హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. మీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి సార్. ప్రతిరోజు మీకు లేటెస్ట్ ప్రాపర్టీస్ గురించి మేము అప్డేట్ చేస్తూ ఉంటాము. మీకు ప్రతిరోజు ఏదో ఒక ప్రాపర్టీ మీకు అందుబాటు ధరలో ఉండేటటువంటి ప్రాపర్టీస్ని మీకు షేర్ చేస్తూ ఉంటాము. కనుక మా మా ఛానల్ లైక్ చేయండి సార్. దయచేసి మంచిగా లైక్ చేసిన వాళ్ళకి మంచి మంచి ప్రాపర్టీస్, ఛాన్స్ ప్రాపర్టీస్ కూడా వస్తూ ఉంటాయి. కనుక కొద్దిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి సార్. Thank you. ఇప్పుడు మనము ఇక్కడ పోరంకి దగ్గర టూ బిహెచ్కే అపార్ట్మెంట్లో ఉన్నామండి. ఇది వచ్చేసి టూ బిహెచ్కే, టోటల్ వచ్చేసి థౌజండ్ ఎస్ఎఫ్టీ ఉంటుంది. టోటలు థౌజండ్ ఎస్ఎఫ్టీ, సీలింగ్ అయిపోయింది. ఇది ఓల్డ్ అనమాట, ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ ప్లాట్. ఇది మంచి ప్రైమ్ లొకేషన్ చూడొచ్చు. ఇది మనకి సేల్కి వచ్చిందండి. మంచి రేటు, బ్యూటిఫుల్ రేటు. కింద కూడా మీకు టైల్స్ ఉన్నాయి, చక్కగా చూడొచ్చు. ఇదిగో ఇవన్నీ కంప్లీట్గా అయిపోయినాయి. ఫ్యాన్లు, సీల్ అన్నీ సీలింగ్ అయిపోయింది. ఇంకపోతే ఇది ఒక బెడ్రూము. ఈ బెడ్రూము ప్లస్ అటాచ్డ్ బాత్రూమ్. ఇది వాష్ ఏరియా. ఓకే, ఇది వచ్చేసి టాయిలెట్ అండి. ఓకే, ఇకపోతే ఇది వచ్చేసి సెల్ఫ్. ఇటు వచ్చేసి మళ్ళీ వాష్ ఏరియా ఉంది చూడండి. ఇది వాష్ ఏరియా. ఇది వచ్చేసి సెకండ్ ఫ్లోర్లో ఉందండి. సెకండ్ ఫ్లోరు లిఫ్ట్ పక్కనే ఉంటుంది. లిఫ్ట్ కూడా ఉంది మనకి. ప్రైమ్ లొకేషన్, పోరంకిలో మంచి ప్రైమ్ లొకేషను. మన విజయవాడ నుంచి బందర్ రోడ్డుకి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. నడుచుకుంటూ రావచ్చు చక్కగా, మన హైవేలో దిగి నడుచుకుంటా. ఇది రెండో బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ చూశారు కదా, టైల్స్ చక్కగా ఉన్నాయి చూడండి. ఫ్యాన్లు కూడా ఉన్నాయి. Ready to occupy. Okay, price కూడా మనకి చాలా మంచి ప్రైజ్లో వస్తుంది. ఇది వచ్చేసి మళ్ళీ వాష్ ఏరియా చూడొచ్చు, అంటే toilets, attached bathroom. Okay, location వైజ్గా కానీ ప్రైజ్ వైజ్గా కానీ మంచి లొకేషను, మంచి ప్రైజ్ వస్తుంది. కొంచెం కంపేరబుల్గా చూసుకుంటే మంచి ప్రైజే వస్తుందండి. మీరు ఇది వచ్చేసి కిచెను చూడొచ్చు. కిచెను ఇది వెస్ట్ ఫేసింగ్ అనమాట. ప్లాట్ టోటల్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ వస్తుంది, ఎంట్రన్స్ వెస్ట్ ఫేసింగ్. ఓకే, ఇది హాల్ చూడొచ్చు, సూపర్గా ఉంటుంది. డోర్స్ అన్నీ కంప్లీట్గా ఉన్నాయి. ఓకే, ఇది ఫస్ట్ కమ్ ఫస్ట్ ప్రిఫరెన్స్ లెక్క ఎవరైతే ముందు వాళ్ళకి వస్తారో వాళ్ళకి మాత్రం ఇది మంచి ప్రాపర్టీ అవుతుందని చెప్తాను. ఎందుకంటే లొకేషన్గా ఇక్కడ ఒకళ్ళు కొనుక్కొని రెంట్కి ఇచ్చుకున్నా కానీ పదిహేను వేలు వస్తుంది రెంట్. ప్రైస్ కూడా మనకు తక్కువ వస్తుంది. సెకండ్ ఫ్లోరే, బట్ లిఫ్ట్ పక్కన ఉంది. చక్కగా ఇది హాల్ అండి, చూశారుగా, ఇది హాల్. ఓకే, ఇది హాల్. ఓకే, ఇది మీకు లిఫ్ట్. ఇదిగోండి, ఇది లిఫ్ట్, ఇది కారిడార్. ఓకే, ఇది వచ్చేసి ఫ్లాట్ నంబర్, ఇది S F three. Okay, door కూడా, ఎంట్రన్స్ డోర్ కూడా చాలా బాగుంది చూడండి, మంచిగా మంచి డోరు. టైల్స్ అండి, ఇది ఫ్లోరింగ్ వచ్చే టైల్స్ ఉన్నాయి, రెడీమేడ్ డోర్సే. ఓకే, మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు కొత్త కొత్త ప్లాట్లు కానీ, అపార్ట్మెంట్లు కానీ, పొలాలు కానీ మీకు ఏదైతే మాకు వస్తాయో అవి మీకు ప్రతిరోజు మేము అందిస్తూ ఉంటాం. కనుక దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి సార్. Thank you.